గ్రేట్ రా బంగారు తల్లి. వెనకాల కొంచెం జరగడం అది కనిపిస్తుంది.
అందరికీ నమస్కారం. ముందుగా గీతా జయంతి శుభాకాంక్షలు. నా పేరు ఉర్విక. నేను రూపా స్కూల్లో చదువుతున్నాను. రెండో తరగతి చదువుతున్నాను. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ భగవద్గీత. భగవద్గీత అంటే శ్రీకృష్ణుడు కేవలం అర్జునుడికి చెప్పడం మాత్రమే కాదు, అర్జునుడు శ్రోతలాగా వింటూ కూడా కూర్చోడు. ఎన్నో ప్రశ్నలు శ్రీకృష్ణుని అడుగుతూ ఉంటాడు. అర్జునుని అడ్డు పెట్టుకొని మానవులకి దిశానిర్దేశం చేశారు పరమాత్మ. భగవద్గీతను ఎందుకని ఎంత గొప్పగా చెప్తారో, విశ్వగురువుగా శ్రీకృష్ణుణ్ణి ఎందుకని అంతలా కొనియాడుతారో, జీవితంలో ఒక్కసారైనా భగవద్గీతను ఎందుకు చదవాలో తెలుస్తుంది. ఎన్నో జన్మలు పుణ్యం ఉంటేనే కానీ భగవద్గీత వినడం జరగదు అని చెప్తారు పెద్దలు. మనం ఎంతో పుణ్యం చేసుకున్నాం, భగవద్గీత విని తరించబోతున్నాం. జై శ్రీకృష్ణ. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ షష్ఠోऽధ్యాయః. ఆత్మసంయమయోగః. శ్రీ భగవానువాచ. అనాశ్రితః కర్మఫలం కార్యం కర్మ కరోతి యః స సన్యాసీ చ యోగి చ న నిరగ్నిర్న చాక్రియః. యం సన్యాసమితి ప్రాహుః యోగం తం విద్ధి పాండవ. నహ్య సన్యస్త సంకల్పో యోగీ భవతి కశ్చన. ఆరురుక్షోర్మునిర్యోగం కర్మ కారణముచ్యతే. యోగారూఢస్య తస్యైవ శమః కారణముచ్యతే. యదా హినేంద్రియార్థేషు న కర్మస్వనుసజ్జతే సర్వసంకల్పసన్యాసి యోగారూఢస్తదోచ్యతే. ఉద్ధరేధాత్మనాత్మానం నాత్మానమవసాదయేత్. ఆత్మైవ హ్యాత్మనో బంధుః ఆత్మైవ రిపురాత్మనః. బంధురాత్మాత్మనస్తస్య येనాత్మ ఏవాత్మనా జితః. అనాత్మనస్తు శత్రుత్వే వర్తైతాత్మైవ శత్రువత్. జితాత్మనః ప్రశాంతస్య పరమాత్మా సమాహితః. శీతోష్ణసుఖదుఃఖేషు తదా మానావమానయో జ్ఞాన విజ్ఞాన తృప్తాత్మా కూటస్థో విజితేంద్రియః యుక్త.
ముందుగా అందరికీ నమస్తే అండి. అలాగే గీతా జయంతి శుభాకాంక్షలు కూడా. నా పేరు మహాలక్ష్మి, నేను Roopa school principal and director మేడంని. గీతా జయంతిని పురస్కరించుకొని గత నెల రోజుల నుంచి అన్ని ప్లేసెస్లోనూ వీటికి కంఠస్థ పోటీలు జరగడం నడుస్తుంది. ఆ భాగంగా మా స్కూల్ తరపు నుంచి కూడా స్థానిక శ్రీకృష్ణ దేవాలయంలో ఎవ్రీ ఇయరు వాళ్ళు కంఠస్థ పోటీలు పెడతారు. మా పిల్లలు కూడా గత పది ఇంకా అంతకు మించిన ఇయర్స్ నుంచే వాళ్ళు పార్టిసిపేషన్ చేస్తున్నారు. సో అలా పార్టిసిపేషన్ చేసిన దాంట్లో ఊర్విక సెకండ్ క్లాస్ తిను అక్కడ సెలెక్ట్ అవ్వడం, అక్కడి నుంచి మండల స్థాయికి వెళ్ళడం, అక్కడి నుంచి స్టేట్ లెవెల్కి వెళ్ళి అక్కడ విన్ అయ్యి వచ్చింది. సో జస్ట్ పాప సెకండ్ క్లాస్ అండి, అంటే maybe six years seven years ఉంటుంది. కంఠస్థం ఒక ఎత్తు, అంతమంది ముందు తను కాన్ఫిడెంట్గా తను అనుకున్నది కరెక్ట్గా ప్రొనౌన్స్ చేస్తూ చెప్పడం ఇంకో ఎత్తు. సో ఇక్కడ ఏజ్ డజంట్ మ్యాటర్ అండి, ఆ కాన్ఫిడెన్స్ అవన్నీ కూడా వాళ్ళ మదర్ నుంచి ఎక్కువ సపోర్ట్ ఉంది బాగా. సో పేరెంట్స్ ఎంకరేజ్మెంట్ ఉంటే పిల్లలు సాధించలేనిది ఏమి ఉండదు. అందులో కొంత భాగంగా మా స్కూల్ తరపు నుంచి మా మేడమ్స్ వాళ్ళ కాంట్రిబ్యూషన్స్ కూడా ప్రాక్టీస్ చేయించడము ఇవన్నీ కూడా చేశారు. సో తను కూడా అంత చిన్న ఏజ్లోనే క్లాసెస్ తన వర్క్స్తో పాటు ఎక్స్ట్రా టైం పెట్టి ఇవన్నీ నేర్చుకోవడం కానీ, తను అక్కడ దాకా వెళ్ళి సాధించి రావడం కానీ మా అందరికీ చాలా హ్యాపీగా ఉంది. గాడ్ బ్లెస్ you నాన్న.
Thank you.
ఎప్పుడు నువ్వు ఇలాగే ముందు ముందుకి అన్ని విషయాల్లోనూ అమ్మ సపోర్టుతో అన్నీ సాధించాలని కోరుకుంటున్నా మనస్ఫూర్తిగా. Thank you so much అండి.
అందరికీ నమస్ అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ గీతా జయంతి శుభాకాంక్షలు. మా స్కూల్ తరపు నుండి ఊర్విక సెకండ్ క్లాస్ చదివే పాప ఈరోజు స్టేట్ లెవెల్కి వెళ్ళి ఫస్ట్ ప్రైజ్ విన్ చేసుకుని వచ్చిందంటే మా అందరికీ ఎంతో గర్వంగా ఉంది. తను క్లాస్లోనే కాదు, లెసన్స్ చెప్పేటప్పుడు కూడా అన్ని ప్రతి దాంట్లో యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తుంది. శ్లోకాస్ నేర్చుకునేటప్పుడు ఇంకా కొత్తదనం, ఇంకా చెప్పండి మేడం చెప్పండి, ఇంకా చెప్పండి అనే ఆత్రం అనేది ఎక్కువగా ఉంది. అందులోనూ వాళ్ళ మదర్ కూడా చాలా ఎంకరేజ్ చేశారు పాపను. దానివల్లనే తను ఈ ఈ స్థాయికి వచ్చింది. అందరూ కూడా ఇలాగే ప్రతి దాంట్లో అన్నిట్లో పిల్లలందరూ కూడా పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నాను.